నలభై లక్షల విలువ గల భారీ నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడిన సంఘటన వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం అంగడి రాయచూర్ గ్రామంలో చోటు చేసుకుంది. డీఎస్పీ శ్రీనివాస్ తెలిపిన వివరాల ప్రకారం అంగడి రాయచూర్ గ్రామంలో విశ్వసనీయ సమాచారం మేరకు వ్యవసాయ అధికారిని జి తులసి తన సిబ్బందితో కలిసి తనిఖీ నిర్వహించగా ఇరవై క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు ఉన్నట్లు గుర్తించారు. కర్ణాటక ప్రాంతానికి చెందిన కొండప్ప నాయుడు, నారాయణపేట జిల్లాలోని కొత్తపల్లి మండలానికి చెందిన ఎం వెంకటయ్యలు అంగడి రాయచూర్ గ్రామానికి చెందిన పెద్ద మల్లప్ప ఇంట్లో ముప్పై ఐదు బస్తాల నకిలీ పత్తి విత్తనాలు నిల్వ ఉంచినట్లు వ్యవసాయ అధికారిని ఫిర్యాదు మేరకు తమ సిబ్బందితో వెళ్లి నిల్వ ఉంచిన నకిలీ పత్తి విత్తనాలు స్వాధీనం చేసుకున్నట్లు పరిగి డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు.
పెద్దమల్లప్ప అనే అతన్ని ఇంటి మీద రైడ్ చేస్తే మనకు నకిలీ విత్తనాలు ఒక ముప్పై ఐదు కేజీల ముప్పై ఐదు బ్యాగులు, ట్వంటీ క్వింటాల్స్ నకిలీ విత్తనాలు అక్కడ మనకు సీజ్ చేయడం జరిగింది. దానిపైన ఒక కొండప్ప నాయుడు, వెంకటయ్య అనే ఇద్దరిని అరెస్ట్ చేసి ఆ విత్తనాలని, నకిలీ విత్తనాలని సీజ్ చేయడం జరిగింది. అగ్రికల్చర్ ఏఓ గారి ఫిర్యాదు పైన కేసు నమోదు చేసి విచారణ చేశారు.
వీళ్ళు ఎక్కడ ఉంటారు?
ముదల్లి, ఈ వెంకటయ్యది కొత్తపల్లి రోజు ఈయన పరిచయం. అయితే గుడ్ ఫెయిత్తోనే నాకు స్టోర్ చేసినాడు, మిమ్మల్ని తీసుకుపోతా అని చెప్పి చెప్పి ఇంట్లో పెట్టారు. ఈ వెంకటయ్య వచ్చినప్పుడు నేను చెప్తా, ఎవరికి ఇవ్వాలనో చెప్తే ఆయనకు ఆయనకి ఇస్తే ఆయన అమ్మేసుకుంటాడు అని చెప్పని.